Telangana pension లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. ఈరోజు పెన్షన్ల పంపిణీ చేసే జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. మనకి నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు కొత్త పెన్షన్లను పంపిణీ చేసే జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది మనకి గంట క్రితమే. సో ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులందరికీ శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. సో ఇటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి ఈ టైంకి ఈరోజు మనకి ఏ టైంకి ఈ పెన్షన్ డబ్బులు అనేది ఖాతాల్లో అందరికంటే ముందుగా జమ కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా మనకి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ కొత్త పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన రెండు కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ చేయడం అయితే జరిగింది మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క. అలాగే మనకి ఈ కొత్త పెన్షన్ల పైన ఓన్లీ అర్హులకు మాత్రమే గుర్తించి ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయాలని సమావేశంలో కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో ముఖ్యంగా ఈ వీడియోలో మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారులకి ముందుగా ఈ పెన్షన్ అనేది జమ చేయబోతున్నారు, ముందుగా ఏ ఏ జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేసేదానికి అవకాశాలు అయితే ఉంటాయి, అదేవిధంగా మొత్తంగా ఎంత డేట్ వరకు ఎంత టైం వరకు మనకి మొత్తం వంద శాతం ఈ పెన్షన్లు అనేది పంపిణీ కొనసాగుతుందో కూడా ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అనేది అందిస్తాననేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. సో దానికంటే ముందు ఖచ్చితంగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని తప్పకుండా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కన ఉన్నటువంటి షేర్ బటన్ ఒత్తి మీ పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ ఎవరైతే తెలిసిన వారు ఉన్నారో పెన్షన్లు తీసుకున్నారో వాళ్ళందరికీ ఈ వీడియోని కూడా షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళిపోతున్నందుకు అవకాశాలు ఉంటాయని అయితే తెలుసుకోవచ్చు. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా ఇన్ఫర్మేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఈరోజు మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకి పదిహేడు నుంచి ఇరవై జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ప్రముఖ మీడియా వార్తల్లో కూడా మనకి ఈరోజు కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్స్ అనేది విడుదల కావడం అయితే జరిగింది గంట క్రితమే. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఇక మొత్తంగా ఏ ఏ జిల్లాలలో మొదటగా ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారంటే మనకి రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, సిరిసిల్ల, మెదక్, సంగారెడ్డి, కామారెడ్డి, సిద్దిపేట, మనకి ఇటువంటి జిల్లాలలో, ములుగు ఇటువంటి జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారంట. అన్నిటికంటే ముందుగా ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దానికంటే ముందు ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఈ పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో సో వారికి పోస్ట్ ఆఫీసుల ద్వారా చేతి నుంచి చేతికి పెన్షన్లు అందజేసిన తర్వాత మనకి బ్యాంక్ అకౌంట్లకి ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని అయితే మనకి అధికారులు అనేది సుష్ట సుష్టత సమాచారం అనేది మనకైతే అందించిన విషయం తెలిసిందే.
సో సో మొదటిగా మనకి మనకి అందరికీ పెన్షన్లు అనేది జమ చేసిన తర్వాత వేరే జిల్లాలోకి జమ చేస్తారు. సో దాని తర్వాత మనకి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో సో వాళ్ళందరికీ మిగిలిన అయిపోయిన తర్వాత మనకి బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళకి పెన్షన్లు అనేది జమ చేస్తారు. అదేవిధంగా డిసెంబర్ నెల, నవంబర్ నెల, అక్టోబర్ నెలలో పెన్షన్లు అనేది కట్ అయినాయో, పెండింగ్లో పడ్డాయో, వా పెన్షన్లు అనేది ఇంకా మీ ఖాతాలోకి జమ కాకపోతే సో ఈ నెలలో జనవరి చివరి వారం లోపు మనకి డిసెంబర్ నెల పెన్షన్లు కలుపుకొని మనకి జనవరి నెలలో తప్పకుండా ఆగిపోయిన పెన్షన్లు, ఆ కట్టైన పెన్షన్లు మళ్ళీ తిరిగి అందజేస్తామని మనకి మంత్రి సీతక్క హామీని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఉన్న ఇన్ఫర్మేషన్, పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ అందరికీ షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.